ఏదన్నా రైతు బంధు కానీ, ఇప్పుడు రైతు బంధు కూడా పెద్దలు చెప్తా ఉన్నారు, మనం వచ్చినాక.
ఇప్పుడు కడుపు నిండిందా? బరాబర్ తప్పు.
సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వం, సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వం. చేతి గుర్తుకే, చేతి గిల్లు మనోళ్ళు గారా గిల్లు, చేతి గుర్తుకే, చేతి గుర్తుకే, జీవన్ రెడ్డి గారికి, జీవన్ రెడ్డి గారికి. కాంగ్రెస్ పార్టీ, రాజీవ్ గాంధీ, రేవంత్ రెడ్డి, రాహుల్ గాంధీ, రాహుల్ గాంధీ తెలియజేయవలసిందిగా కోరుతా ఉన్నా. అదేవిధంగా రేపు 13వ తేదీ నాడు జరిగే లోక్సభ ఎన్నికలకు
బీజేపీ నా అక్కలు చెల్లెళ్లకు, చదువుకున్న పిల్లలకు ఉద్యోగాలు ఇవ్వకుండా, మనకు పని చూపించకుండా, మనం వ్యవసాయం చేసిన దానికి గిట్టుబాటు ధరలు లేకుండా, మన వ్యవసాయ పంట ఆధారపడిన వాళ్లకు మందు సంచుల ధరలు పెంచుకుంటూ, డీజిల్ ధరలు పెంచుకుంటూ, పెట్రోల్ ధరలు పెంచుకో, మన మంచి నూనె మనం ఉన్నప్పుడు 60 రూపాయలు ఉండే, ఇప్పుడు 130 రూపాయలు అయింది. అంటే ప్రతిదీ ట్యాక్స్ పెంచారు. కనీసం ట్యాక్స్ పెంచితే మనకు పని, నా పిల్లలకు ఉద్యోగాలు, చదువుకునేదానికి దవాఖానలకు పోతే సౌకర్యాలు అవన్నీ పక్కన పెట్టేసి మళ్ళీ కొత్తగా తెచ్చారు. మోడీ గారు అన్నారు గతంలో, నా ఒక్కొక్క అకౌంట్లో అందరికి 15 లక్షలు వేస్తామన్నారు. వేసారా? ఆ ఆడోళ్ళు అర్థం 15 లక్షలు వేస్తామన్నారు. ఓ ఏడాదికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తామని ఇచ్చిండ్రా? ఫ్యాక్టరీలు మన షుగర్ ఫ్యాక్టరీ నడిపిస్తున్నారా? మన నందిపేట మనం ఉన్నప్పుడు 400 ఎకరాలు ఇచ్చినాం సెచ్చుకు. వ్యవసాయదారులు వ్యవసాయదారులు పండించుకోవడానికి, ఆ పంటకు ఉత్పత్తులు చేయటానికి దాన్ని కూడా 50 కోట్ల సబ్సిడీ ఇస్తే ఈ దద్దమ్మను 10 ఏళ్ళ నుంచి అది కూడా పక్కన పడేశారు. ఒక్కటి చెప్తా ఉన్నాను మీ అందరికీ, అరే మీ పిల్లలు మన భవిష్యత్తు, మన పిల్లల భవిష్యత్తుని నాశనం చేసిండ్రు. అందుకొరకే ఆయనకు 73 ఏళ్ళు, మాకు 73 ఏళ్ళు. ఈ దరిద్రులను నాశనం చేసిన వ్యవస్థని గాడిన పెట్టడానికి మేమందరం తిరుగుతా ఉన్నాం. ఈ ఎండల ఇంత ఏళ్ళు పెట్టుకునే అవసరమా మీకు కూడా? ఇంత ఎండల ఊళ్ళలోకి వెళ్ళి ఇక్కడ వచ్చిండ్రు. ఇవన్నీ ఒక్కటేసారి వినండి. మన ఉండమ్మా ఉండమ్మా, నువ్వు ఉన్న సాగర్ కట్టుకున్నప్పుడు 40 సంవత్సరాలు కిలోలు వచ్చినాయి. ఆ తర్వాత మనం టేలెండ్ అయినాం, నీళ్లు లేవు. నేను ఎమ్మెల్యే అయిన తర్వాత మీ అందరి బాధలు, మీ అందరి కష్టాలు చూసి లిఫ్ట్ పెట్టుకున్నాం. ఆ లిఫ్ట్ పెట్టిన నుంచి 17 సంవత్సరాల నుంచి 36 పంటలు పండించుకున్నాం. ఒక్క సంవత్సరమే రెండో పంట పండలే.
ఐటీఐ అంటే చదువుకునే పిల్లలకు, ఏదైనా చదువురాని పిల్లలకు కూడా ఏదైనా పని చేసుకోవడానికి టెక్నికల్ మోటార్లు మంచిగా చేసుడు, ఇంకోటో ఇంకోటో అటువంటి కాలేజీ పెట్టించినా దాంట్లో చెప్పే నాతులు లేరు. ఇంత పెద్ద హాస్పిటల్ నిజామాబాద్కు చేసినాను, దాంట్లో లేరు. మోడల్ స్కూల్స్ కట్టించినాను, రోడ్ చేసినాము, లిఫ్ట్ చేసినాం. మరి వీళ్ళు వచ్చినాక మన మీద 6-7 లక్షల బాకీలు పెట్టిపోయారు గాడిదలు. అవి మన పిల్లలు మన మీద మళ్ళా అడ్డీలు కట్టడానికి వస్తూ ఉన్నారు. కాబట్టి నేను ఎక్కువ మాట్లాడకుండా మీరందరూ ఓటు అనేది మొన్న వేశారు, మొన్న వేసుట్లా కాంగ్రెస్ కొట్టుట్లా మీరందరూ ఉత్సాహంతో ఉన్నారా లేదా? ఆ దరిద్రుడు 10 ఏళ్లలో 500 ఉన్న సిలిండర్ని 1100 చేశారు. కరెంటును అంతే, బస్ ఛార్జీలు అంతే. ఈ విధంగా అన్నీ చేసినాక నా మహిళలకు, నా అక్కలు చెల్లెళ్లకు, ఇల్లు నడిపించే వాళ్ళు మొగడు పట్టించుకున్నా పట్టించుకోకుండా మీరు వంట చేయవలసిందే, కరెంటు ఉండవలసిందే, గ్యాస్ ఉండవలసిందే. అవన్నీ మీకు కనీసం ఖర్చులు తగ్గించడానికి చేసినాం. మరి వాళ్ళు ఎందుకు చేయలేదు? చేసుడేమో కానీ ధరలు పెంచి డబుల్ చేశారు. మరి అసుంటోళ్ళకి వేస్తారా? ఒకసారి ఆడక్కలు రైతులకు కూడా చెప్తా ఉన్నాను, మీరందరూ స్వార్థాలు మనిషి మీరందరూ పనిచేయండి. మనకు ఫర్టిలైజర్ కానీ, మన పిల్లల భవిష్యత్తును జడగొట్టిన వాళ్ళు కానీ, మనకు ఉద్యోగాలు ఇయ్యని వాళ్ళం కానీ ఇప్పుడు మనం వాళ్ళకు చూపించేది ఉంది. ఏంది? కొట్లాడడం లేదు, గుద్దుకునేది లేదు, కేవలం ఓట్లతోనే చూపిస్తాం. కాబట్టి దయచేసి చూపిస్తే ఈ పెద్ద మనిషి నేను వచ్చినా కూడా ఇప్పుడు ఇల్లు ఇయ్యేటందుకు మనం తయారున్నాం. ఈ కోడైపోగానే ఇల్లు ఇస్తాం. వాళ్ళు ఇల్లు లేదు, మన్ను లేదు, 15 నుంచి ఏమీ లేదు. ఇవన్నీ రావాలంటే నాకు తోడుగా ఈయనను గెలిపించాలి మీరు. ఒక్క ఓటు పోకుండా దయచేసి మీరందరూ, ఇది నా కొరకు కాదు, నేను గెలిచిన నాకు ఇంట్లో పడితే ఓటు అడిగేటోళ్ళు లేరు.
అడుగుతారా? ఏ గెలిచినాం అయిపోయి మళ్ళా నేను పెద్ద మనిషి అయినా మళ్ళీ చేతనవుతుందో లేదు, అయినా ఎందుకు తిరుగుతున్నాను? మీ అందరి అధికారులు కానీ ఇబ్బందులు పెడతా ఉన్నారు, అన్ని మంచిగా చేస్తాం, పోయిన ఇవన్నీ సౌకర్యాలు పోయినాయి, ఆ సౌకర్యాలన్నీ మంచిగా చేస్తామని కష్టపడతా ఉన్నాం. కాబట్టి మా వంతు అవుతా ఉంది. జీవన్ రెడ్డి గారు కూడా రాత్రి పగలు తిరుగుతూ ఉన్నారు, మేము కూడా తిరుగుతున్నాం. మీ వంతే ఉంది. మిమ్మల్ని ఏం బర్రెత్తుతలేము, కట్టెలు కొట్టుకుంటలేము, రాళ్ళు కొట్టుకుంటలేము. ఒక్క ఓటు వాళ్ళకేస్తే మళ్ళీ 5 ఏళ్ళు ఇబ్బందులు పెడతారు. కాబట్టి దయచేసి ఇప్పుడు కాంగ్రెస్ వేస్తారా? మరి కాంగ్రెస్ చేస్తామని చేతులు లేపురు అందరు. అటు ఉన్న వాళ్ళు కూడా వెనుక వినబడతలేదా మీకు? చేసుకుందాం. ఈ ఎలక్షన్ అయినాక ఒక్క రోజు వచ్చి నేను తహసీల్ ఆఫీస్లో కూర్చుంటా, అన్ని ఎక్కడన్నా ఎక్కడన్నా మీ గ్యాస్ సిలిండర్ వస్తలేదు, పైసలు పడతలేవు అంటున్నారు, కరెంట్ వస్తలేదు అంటున్నారు. ఆ దరఖాస్తు ఎనిమిదో దగ్గర పెట్టుకుని అవి కూడా అయిపోతాయని చెప్తూ, తదుపరి అన్ని ఏదైనా ఉంటే జీవన్ రెడ్డి గారు చెప్తారని చెప్తూ, మీ అందరికీ మళ్ళీ ఒకసారి మళ్ళీ ఎక్కడన్నా ఏ ఊర్లో ఓట్లు తగ్గచ్చినా బూతులల్లా నేనైతే పనిచేయ.
ఆయన స్వయంగా ఒక రైతు బిడ్డ కాబట్టి రైతు కావాల్సిన కాలువనీరు కల్పింపజేయాలనే భావనతోని అలీసాగర్ ఎత్తిపోతల పథకాన్ని ఏర్పాటు చేసి ఈ ప్రాంతం అంతా కాలువ నీరు అందింపజేస్తున్న ఘనత మరి పెద్దలు సుదర్శన్ రెడ్డి గారిని చెప్పి చెప్పక తప్పదని చెప్పంటున్నాం. అంటే వాస్తవంగా ఇది అలీసాగర్ పుణ్యం అని చెప్పని మనం అందరం సంవత్సరాన్ని 2 పంటలు పండించుకుంటున్నాం అమ్మా. దాంతో పాటుగా ఇంకెక్కడైనా కాలువ నీళ్లు రాని కాడ బావులపై ఆధారపడ్డా, బోరు బావులపై ఆధారపడ్డా రైతాంగానికి విద్యుత్ భారం కాకూడదనే భావనతోని అది కూడా 20 సంవత్సరాలు గడుస్తుంది, 2004 నుండి అని చెప్పి అంటున్నాను. ఈ 20 సంవత్సరాల కాలంకి వెళ్ళి ఇప్పుడు ఉమ్మడి రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో పెద్ద వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉండగా తెలంగాణ ప్రాంత రైతాంగానికి విద్యుత్ భారం కాకూడదనే భావనతోని దేశంలో ఎక్కడ లేని విధంగా అని చెప్పంటున్నాను. ఇక్కడ మన నవీపేట కానీ, బోధనే కానీ, నిజామాబాదే కానీ రైతాంగానికి వ్యవసాయ రంగంలో ఉచిత విద్యుత్ లభిస్తుందని చెప్పంటే దేశంలో ఎక్కడ లేదు. ఇది కేవలం కాంగ్రెస్ పార్టీ మాత్రమే రైతాంగానికి వ్యవసాయ రంగాల్లో ఉచిత విద్యుత్ సౌకర్యం కల్పిస్తుందని చెప్పంటున్నాను. దయచేసి ఆలోచించండి చెప్పంటున్నాను నేను. రైతాంగాన్ని వరి ధాన్యానికి మద్దతు ధర మద్దతు ధరకు చట్టబద్ధత, రైతుకి ఏదైతుందో వ్యవసాయం లాభసాటిగా చేయడానికి ఏదైతున్నదో వరికి ప్రత్యామ్నాయంగా చెరుకు పంట పండించి ఇక్కడ బోధన్ చక్కెర కర్మాగారంతో చక్కెర కర్మాగారాన్ని కూడా ఇక్కడ వినియోగంలోకి వచ్చే విధంగా చేసిందా. ఆనాడు తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో ప్రభుత్వ రంగంలో నడుస్తున్న చక్కెర కర్మాగారాన్ని 51% వాటా అమ్మకానికి పెట్టిందే. మన తెలుగుదేశం పార్టీ, ఇదే భారతీయ జనతా పార్టీ ఇద్దరు కలిసి ఏదైతుందో పొత్తుల బేరం చేసి 51% వాటా అమ్మకాన్ని పెట్టిందని చెప్పి అంటున్నాను. కొన్నుడు ఎవరు అని చెప్పంటే గోకరాజు గంగరాజు అనే బీజేపీ ఎంపీ కొన్నాడు అని అంటున్నాడు. తర్వాత కాలంలో తెలంగాణ రాష్ట్రం ఏర్పడడం, కనీసం తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కావడంతోనైనా ఈ చక్కెర కర్మాగారం ప్రభుత్వ పరంగా నిర్మింపజేస్తుందని భావిస్తే ఆ దొరసాని కవిత గారు ఎంపీగా వచ్చిందయ్యా. మీకు అందరు తెలుసు, ఆమె అచ్చుడు అచ్చుడు ఏదైతున్నదో ముఖ్యమంత్రి బిడ్డ మనకి ఏదైనా మంచి చేస్తా చెప్పనుకుంటే ఆ దొరసాని కన్ను ఏదైతుందో ఈ చక్కెర ఫ్యాక్టరీ మీద పడ్డది. ఆయన ఉన్నది మూసేసిందో. 2015 అంటే దాదాపు 9 సంవత్సరాల కాలం గడుతుందని చెప్పి అంటున్నాం. మన బోధ నవీపేట ప్రాంతం రైతాంగానికి ఇక్కడ చక్కెర కర్మాగారం నడిస్తే వరికి ప్రత్యామ్నాయ పంట పండించుకోవద్దని మీరు భావిస్తే ఉన్న చక్కెర ఫ్యాక్టరీ మూసేసిండు. కానీ పెద్ద ఆయన సుదర్శన్ రెడ్డి గారు ఈ ప్రాంత రైతు బిడ్డ, రైతుల కష్ట సుఖం తెలిసినోడు, ఈ చక్కెర కర్మాగారం తెరిస్తేనే కానీ రైతుకి ఇక్కడ ఏదైతుందో వారికి ప్రత్యామ్నాయంగా సాగు పంట లభించదని చెప్పని పాదయాత్ర చేపట్టింది. నేను కూడా వచ్చినాను పాదయాత్రలో. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు కాబట్టయితే మనకి ఎప్పటికైనా చక్కెర కర్మాగారాన్ని పునఃప్రారంభం చేసి తిరిగి రైతుకు ఏదైతుందో అండగా నిలబడే విధంగా మరి కార్యక్రమం అమలు చేయడం జరుగుతుందని చెప్పని మనం మొన్నటి ఎన్నికల్లో పేర్కొన్నాం. పెద్ద సుదర్శన్ రెడ్డి గారు ఏ చక్కెర కర్మాగారం తెరిపించడం తన బాధ్యత అని చెప్పని చెప్పిండో, వీళ్ళు ఎమ్మెల్యే గెలవడంతోనే వారికి ముఖ్యమంత్రి గారితో ఉన్న సాన్నిహిత్యంతో వెను వెంటనే ఒక సబ్ కమిటీ వేయించిండు. శ్రీధర్ బాబు గారి ఆధ్వర్యంలో బోధనకు వచ్చిండు, మెట్టుపల్లి పోయిండు, రైతాంగంతో చర్చించిండు. చక్కెర కర్మాగారం పునః ప్రారంభానికి ఏదైతుందో ఒక కార్యాచరణ రూపొందించిందని చెప్పి అంటున్నాను. రేపు రాబోయే 2015 డిసెంబర్ నాటికి చక్కెర కర్మాగారం పునః ప్రారంభం చేయబడి క్రషింగ్ అంటే గానుగ ఆడి ఏదైతుందో మీరు రేపు 6 నెలలు పంట పెట్టుకునే విధంగా కార్యక్రమం రూపొందించిన ఘనత పెద్ద సుదర్శన్ రెడ్డి చెప్పాలి.
అదే బీజేపీ వాడు అన్న వారికి ఆశ పెట్టిండు. నేను
అనుభవం ఉన్నటువంటి నాయకులు, 6 సార్లు శాసనసభ్యుడుగా, మంత్రిగా, ఈ రోజు శాసన మండలి సభ్యుడుగా మన మధ్యకు వచ్చినటువంటి జీవనన్న గారు, ఈ ప్రాంత ప్రజాప్రతినిధులు, కాంగ్రెస్ నాయకులు, ఈ రోజు మీ మధ్య మేము రావడానికి గల కారణం కాంగ్రెస్ పార్టీ రేపు లోక్సభకు జరిగే ఎన్నికల్లో మన అభ్యర్థి జీవనన్నకు ఓటు వేయమని అడగడానికి ఇక్కడికి వచ్చాం. అయితే ఈ రోజు నవీపేట్ మండలంలో ఇక్కడికి వచ్చిన నా అక్కా చెల్లెళ్ళు, నా అన్నదమ్ములు, నా రైతు సోదరులు, యువకులు, మీరందరూ ఘన స్వాగతం తెలియజేసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ పెద్దలు సుదర్శన్ రెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుతా.
ఈ మండలం నుంచి చెప్పగానే పెద్ద ఎత్తున ఆశీర్వదించడానికి వచ్చినటువంటి మీ అందరికీ రెండు చేతులు నమస్కరిస్తూ, మరి 13వ తారీఖు నాడు ఎలక్షన్ ఉంది కాబట్టి మన పెద్దలు జీవన్ రెడ్డి గారు నిలబడడం జరిగింది. మరి ముగ్గురు క్యాండిడేట్, ముగ్గురు అభ్యర్థులు ఎవరు సమర్థులు, ఎవరు మంచివారు ఆలోచించి నిర్ణయం తీసుకోవాల్సినటువంటి అవసరం వచ్చింది. కాబట్టి మరి పెద్దలు 40 సంవత్సరాల నుంచి రాజకీయ జీవితంలో ప్రజాసేవ చేస్తూ నిరుపేద కుటుంబాలకు అండగా ఉంటూ ఎన్నో కార్యక్రమాలు మంత్రిగా ఎమ్మెల్యేగా చేసినటువంటి ఘనత పెద్దలకు ఉంది. మరి మన అరవింద్ బీజేపీ ఎంపీ గారు 5 సంవత్సరాల నుంచి ఒక్కసారి కూడా మన నవీపేట మండలంలోకి వచ్చేటువంటి దాఖలు లేవు. ఈ రోజు ఎలక్షన్ సందర్భంగా మరి ఒకటి రెండు గ్రామాలకు వచ్చిపోయారు కాబట్టి అటువంటి నాయకుడిని నమ్ముకొని ఓటేస్తే మనము ఎంతో నష్టపోతాం. కాబట్టి మన పెద్దలు మరి మాజీ మంత్రి వారు నిరంతరంగా మనకు 30 సంవత్సరాల నుంచి మనకు ప్రజల మధ్య ఉంటూ సేవ చేస్తున్నటువంటి నాయకుడు, వాళ్ళ అనుసరణలో మనం నడుచుకుంటే రేపు రాబోయే రోజుల్లో కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో ఏవైతే అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుని ఉన్నాయో మరి మన గ్రామ గ్రామాన మన గ్రామాల్లో ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా మన పెద్దలు తెలుసు. మరి అటువంటి నాయకుడు మన పెద్దలు జీవన్ రెడ్డి గారు ఉన్నారు కాబట్టి ఇద్దరు కూడా ఉమ్మడిగా మన మండలాన్ని, మన నియోజకవర్గాన్ని, జిల్లాని ఎన్నో రకాలుగా అభివృద్ధి చేయడానికి ఆస్కారం ఉంది. కాబట్టి ఎవరు ఎన్ని మాటలు చెప్పినా ఆ బీజేపీ వాళ్ళు చేసింది ఏం లేదు, చేసేది కూడా ఏం లేదు. కాబట్టి వాళ్ళ మాటలు నమ్మకుండా మనకు ఏదైతే ఇప్పుడు మన అధికారంలో ఉన్నామో మన పెద్దలు మన నిరంతరంగా మన సేవ చేస్తున్నటువంటి మన సుదర్శన్ గారు ఉన్నారు కాబట్టి వాళ్ళకు కనుసన్నల్లో అడుగుజాడలో మనం నడుస్తూ మనం సేవ చేయించుకోవడానికి ఈ 5 సంవత్సరాలు మనం ఎంతో అభివృద్ధి చేసుకోవాలి. కాబట్టి 10 సంవత్సరాలు వెనుకకు పోయినాం కాబట్టి ఈ 5 సంవత్సరాలు అభివృద్ధి చేసుకుని ఉంది. ఎన్నో కార్యక్రమాలు ఉన్నాయి. ఇండ్లు 5 సంవత్సరాల నుంచి ఒక్క ఇల్లు కూడా రాలేదు. అవన్నీ పెద్దలు సార్ చెప్తారు కాబట్టి ఈ అవకాశం ఇచ్చి మీ అందరు నమస్కరిస్తూ జై కాంగ్రెస్, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, జీవన్ రెడ్డి గారి నాయకత్వం, జీవన్ రెడ్డి గారి నాయకత్వం, సుదర్శన్ గారి నాయకత్వం, సుదర్శన్ గారి నాయకత్వం, చేతి గుర్తుకే, చేతి గుర్తుకే, జై కాంగ్రెస్. ఇప్పుడు
పార్టీ కాంగ్రెస్ పార్టీ అని అంటున్నా. దయచేసి నన్ను ఆదరించండి. పెద్ద ఆయన సుదర్శన్ గెలిపించిండు మొన్న, పెద్ద ఆయన సుదర్శన్ గెలిపించిండు. ఆయన నమ్మకంతో ఏదైతుందో నీకెందుకు అన్నా నేనున్నా కదా రా, నేను బరాబర్ గెలిపిస్తా అన్నాడు. అన్న మీద నమ్మకంతో నేను వచ్చినా చెప్పి అంటున్నా. పెద్ద మనిషి మీద నమ్మకం నేను ఉన్నదా నీకెందుకు అని చెప్పని నన్ను పట్టుకొచ్చిండు. ఆయన అయితే గెలిపించిండు, మంత్రిని చేస్తాడు ఆయనను, మీ పనులన్నీ ఆయన చేస్తాడు. ఆయనకి ఇంత తోడు అండ నేను ఉండాలి ఉండద్దా? బరాబరి మంత్రి అవుతాడు, బరాబర్ అవుతాడు. ఇంకోటి కిటుకు పెడుతున్నాడు. పీడాత ఈ జీవనానికి గెలవకుంటే నాకెక్కడ అడ్డం పెడతారో పుల్ల పెడతారో అని చెప్పని కూడా అంటున్నాడు. నేను పుల్ల పెట్టేటోడు కాదే, నా దయ, నీ దయ నా దృష్టం, అంతేగాని ఏదైతుందో నేను పుల్ల పెట్టేటోని కాదు. నువ్వు మంత్రివి అయితే బోధనకే కాదు నాకు కూడా సాయం చేస్తావు. నేను సుదర్శన బరాబర్ మంత్రి కావాలి, మంత్రి అవుతాడు, మనటువంటి వాళ్ళకి అందరికి అండగా ఉంటాడని చెప్పి కోరుతూ సెలవు తీసుకుంటూ జై హింద్, జై కాంగ్రెస్. అమిత్ షా గారు నిజామాబాద్కి వచ్చిండే, వస్తే ఏదైతుందో ఏదైనా మంచి మాట చెప్తారని చెప్పి అనుకున్నామా. అచ్చుడు అచ్చుడు ఏం చెప్పిండు ఎరికైనా, చక్కెర ఫ్యాక్టరీ ప్రారంభం మాకు సంబంధం లేదు, చక్కెర ఫ్యాక్టరీ ప్రారంభం రైతులకు సంబంధించిన అంశం, వాళ్ళే తెలుసుకోవాలి, సహకార సంఘంలో తెలుసుకొని నడిపించుకోవాలని చెప్పిండే పుణ్యాత్ముడు. చూడండి, వ్యత్యాసం గమనించండి. కాంగ్రెస్ పార్టీ ఏదైతుందో రైతుల పక్షాన నిలబడి రైతులకు భారం లేకుండా ఫ్యాక్టరీ ఏదైతుందో ప్రభుత్వం నడిపిస్తా అని చెప్పని సుదర్శన్ రెడ్డి గారు ఏదైతుందో ముఖ్యమంత్రి గారిని ఒప్పించి బ్యాంకు చెల్లించాల్సిన 43 కోట్లు వన్ టైం సెటిల్మెంట్ మనం చెల్లింపు చేస్తే, ఇదే భారతీయ జనతా పార్టీ మిత్రుడు అరవింద్ గారు పక్క ఉండి అమిత్ షాతో ఏం చెప్తే ఎరికైనా, ఆహా కాంగ్రెస్ ఫ్యాక్టరీ తెరిపిస్తారా, ఇది తెలుసుకొని పో, మాకు సంబంధం లేదు, మేము సహకార రంగంలో మాత్రమే మేము తెరుస్తామని చెప్పి దయచేసి గమనించండి చెప్పి అంటున్నా. మీకేదైతుందో ప్రభుత్వ పరంగా చక్కెర కర్మాగారం తెరిచే కాంగ్రెస్ పార్టీ కావాలన్నా, రైతులపై ఏ విధమైన భారం వేయకుండా ప్రభుత్వమే 1000 కోట్లైనా మంచిదే కాక, 1000 కోట్లైనా మంచిదే కాక పెట్టుబడి పెట్టి చక్కెర కర్మాగారం ప్రారంభించబోయేది కాంగ్రెస్ పార్టీ అని చెప్పి అంటున్నా. అదే బీజేపీ రైతులపై భారం వేసే విధంగా నీ కర్మ నువ్వే అనుభవించురా, నాకు సంబంధం లేదురా అనే విధంగా సహకార రంగం పేరు చెప్తుంది. మా చక్కెర ఫ్యాక్టరీ మేము తెరుచుకున్నాం, నువ్వెందుకురా బోడి పెద్దరికం? మా చక్కెర కర్మాగారం మేము నడిపించుకున్నాక, మేము తెరిపించుకున్నాక నువ్వెందుకురా బోడి పెద్దరికం అని చెప్పంటు నేను. ఇవాళ నేను ఈనాడు నవీపేట మండల కేంద్రం చెప్తున్నా నేను. పెద్ద ఆయన సుదర్శన్ రెడ్డి గారు ఏదైతే చక్కెర కర్మాగారం తెప్పించి రైతుకు అండగా నిలబడిన పట్టుదలతో పనిచేస్తుండో వారికి తోడు నేను నిలబడతా అని చెప్పంటున్నా. నేను ఒక రైతు బిడ్డను, నేను ఒక రైతు బిడ్డను, ఒక కాపుదాన పోనని చెప్పి అంటున్నా. రైతు కష్టం సుఖం తెలిసినోనని చెప్పి అంటున్నా. ఇలా నేను కూడా వరి పొలం నాటేస్తున్నా. రేపు దేవుని దేవల చక్కెర కర్మాగారం ప్రారంభమైతే వరికి బదులుగా చక్కెర పెట్టి ఏదైతుందో నేను 4 రూపాయలు సంపాదించుకుంటా. మంచిదే కాదు? ఇది కాంగ్రెస్ పార్టీ అన్నా అని చెప్పి అంటూ నేను. దయచేసి ఇంకా ఆలోచన చేయండి. రైతాంగానికి ఏదైతుందో రుణమాఫీ చేయాలి, అప్పు మాఫీ చేయాలి. భాజపా కాంగ్రెస్ మాఫీ చేయమంటే నాకేం సంబంధం, ఎవడప్పాడు కట్టుకోవాలి, సర్కార్కి ఏం సంబంధం అంటుండు. కానీ కాంగ్రెస్ అట్లా కాదు. కాంగ్రెస్ గతంలో 8-9లో 1,00,000 రూపాయల దాకా అప్పు మాఫీ చేసింది. రేపటి కాలంలో కూడా 15 ఆగస్టు నాటికి ఏదైతుందో 2 లక్షల రూపాయల దాకా అప్పు మాఫీ చేసే బాధ్యత కాంగ్రెస్ పార్టీ అని చెప్పి అంటున్నా. రేపు ఖరీఫ్ పంట నాటికి రైతాంగానికి ఏదైతుందో వాళ్ళు చెల్లించాల్సిన అప్పు మాఫీ చేసి కొత్త అప్పు ఇప్పించే బాధ్యత కాంగ్రెస్ పార్టీ అని చెప్పి అంటున్నా. దయచేసి గమనించిండయా, అలీసాగర్ కాలువ నీళ్లు, కరెంటు మాఫీ, చక్కెర కర్మాగారం పునఃప్రారంభం, పంట రుణమాఫీ, కొత్త అప్పుల సమకూర్పు, ఇవన్నీ కాంగ్రెస్ చెప్తా అని చెప్పంటే ఏం చేయనోడు ఏదైతుందో 5 ఏళ్ళు ఇంట్లో వండి విలాసవంతమైన జీవితానికి అలవాటు పడి ఇలా మళ్ళీ ఒకటి ఏమైనా అడగడానికి ఆయనకు నైతిక హక్కు ఉందని చెప్పంటూ నేను. నేను రాంగా ఇప్పుడు మీకు ఇటు అత్తుంటే వాళ్ళ నవీపేట రైల్వే లైన్ కాడ గేట్ పడ్డది. మేము అర్ధగంట ఆగినాం. నేను అడిగిన సుదర్శనను, ఇదేందే బండి ఎందుకు ఆగిందని. అరే రైలు వస్తుందంటే ముంబై రైలు అని చెప్పి అన్నాడు. అరే నాకు ఇది బ్రిడ్జ్ కట్టద్దా మరి? అది సోయి ఉండాలా ఉండద్దా? కవిత ఏదైతుందో ఆమె 5 ఏళ్ళు ఉన్నది, ఆ దొరసాని కట్టలేదు. ఆర్ఓబి ఈయన వచ్చిండు. కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం, కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం. నేను చెప్తున్నా, దేవుని దయ వల్ల మీ అందరి మద్దతుతోని నేను పార్లమెంట్కి ఎంపీ కావాలి. నేను సుదర్శన్ మాటిస్తున్నా, అన్నా, నేను ఈ మాట ఇస్తున్నా, నీ నవీపేట లైన్ ఏదైతుందో ఆర్ఓబి కట్టిస్తా అని చెప్పంటున్నా. చక్కెర కర్మాగారం ప్రారంభం చేసుడు నీ వంతు, చక్కెర కర్మాగారం ప్రారంభం చేసుడు సుదర్శన వంతు, ఆర్ఓబి కట్టించుడు నా వంతు అని చెప్పంటున్నాను. సరేనా? ఇది కాంగ్రెస్ పార్టీ ఆలోచన విధానం అని చెప్పంటున్నా. Bodhan to Bidar rail, Bodhan to Bidar rail sir कितने साल हुआ? आजादी आए तो जब से बोधन बीदर, बोधन बीदर कोई भी आन दो, मैं बोल रहा हूं, आने वाले दिनों में 4 साल के अंदर बोधन बीदर रेलवे लाइन ఏదైతుందో నిర్మాణం ఆరంభింప చేయడం నా బాధ్యత అని చెప్పి అంటున్నా. ఇది కాంగ్రెస్ పార్టీ ఆలోచన విధానం అని చెప్పి అంటున్నా. మా తల్లులు ఆడబిడ్డలు ఉన్నారమ్మా అని చెప్పి అంటున్నా. మీకు అందరికి ఏదైతుందో మీరు ఎక్కడి పోయినా కానీ బస్ కిరాయి లేదు తల్లి, ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పించేది కాంగ్రెస్ పార్టీ అని చెప్పి అంటున్నా. నిజమా అబద్ధమా? అట్లేగా కరెంటు బిల్లు ఇళ్లకు రైతులకే మాఫీ కాదు, మా ఆడబిడ్డలకు గృహ అవసరాలకు కూడా 200 యూనిట్ల దాకా ఉచిత విద్యుత్ సౌకర్యం కల్పించేది కాంగ్రెస్ పార్టీ అని చెప్పండి. నిజమా అబద్ధమా? సిలిండర్ బుడ్డి 500 కంటే ఎక్కువ ఎంత అయినా కానీ మీ పైసలు మీ బాబు అని చెప్పంటుంది తల్లి. ఎవరికైనా రాకుంటే మా పెద్ద ఆయన సుదర్శన్ చెప్తున్నా నేను, అన్నా ఓ అన్నా, పోయిన 10 ఏళ్ళకి ఎవరికి రేషన్ కార్డు లేదు. పోయిన 10 సంవత్సరాలకి వెళ్ళి ఆ జెండా కార్డు ఒక్క రేషన్ కార్డు ఇవ్వలేదు. నేను చెప్తున్నా సుదర్శన్ అన్నకు, పెద్ద మనిషికి, రేషన్ కార్డు లేని వాళ్ళు ఎవరైనా మంచిదే కాక 2 నెలలల్లా 15 ఆగస్టు లోపల రేషన్ కార్డు ఇప్పించే బాధ్యత నాది కాంగ్రెస్ పార్టీ అని చెప్పంటున్నా. నేను దయచేసి అన్న కాంగ్రెస్ కార్యకర్తల ప్రచారం.